శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭ ಅನ್ನಮಯ ಅನ್ನಮಯಗೆ ಆನೆಂದು ಅರಿದು ಅರಿತು ಪೂಜಿಸಲು ಕೈಗೊಂಬ. ఇక ప్రతిపదార్థము. కన్నడియ దర్పణాన్ని, అద్దాన్ని కైవిడిదు చేతియందు పట్టుకొని నోడలు చూచినప్పుడు తన్నిరవు తన యొక్క రూపము అంటే తన యొక్క ప్రతిబింబము అద్దంలో సవ్యాప సవ్యది ఎడము బలభాగంగా బలభాగము ఎడభాగంగా వ్యత్యాసంగా కణ్ణిగొప్పువ తెరది, కంటికి కనబడిన విధంగా అనిరుద్ధగే అనిరుద్ధనామక భగవంతునికి ఈ జగవు, ఈ జగత్తునందున్నటువంటి జీవులందరూ భిన్న భిన్నవే, పరస్పరము వేరువేరుగా తోరు తిప్పుదు కనబడతారే కానీ అందరూ ఒకటేగా కనబడరు. జన్యవాదుదరింద మన హృదయ కమలంలో ఉన్నటువంటి బింబరూపి భగవంతుని భగవంతుని నుండి భగవంతుని యందు ప్రళయకాలంలో భగవంతుని ఉదరమును ప్రవేశం చేసి సృష్టికాలంలో భగవంతుని ఉదరము నుండి బయటికి వచ్చినటువంటి సృష్టింపబడినటువంటి భిన్నాంశులైనటువంటి జీవులు ప్రతిబింబన్న ఆ ప్రతిబింబ భూతుడైనటువంటి జీవుడు అన్నమయగే అన్నమయుడైనటువంటి భగవంతునికి ఆనెందు నేను ప్రతిబింబుణ్ణి, అనిరుద్ధరూపి భగవంతునికి అన్నమయ నామక భగవంతునికి నేను ప్రతిబింబభూతుణ్ణి అని అరిదు తెలుసుకొని పూజిసలు జ్ఞానానుసంధానముతో పూజించగా కైకొంబ ఆ పూజను భగవంతుడు స్వీకరిస్తాడు అని చెప్తున్నారు. ఇక తాత్పర్యం, మనము అద్దం ముందు నిలబడినప్పుడు అద్దమును మన చేతిలో పెట్టుకొని మనము మన ప్రతిరూపాన్ని మనం చూసుకున్నప్పుడు మనము బింబమవుతాము. అద్దంలో ఉన్నటువంటి మన ప్రతిరూపము మన ప్రతిబింబమవుతుంది. అయితే ప్రతిబింబంలో కుడి ఎడమగా, ఎడమ కుడిగా కనబడుతుంది. అదేవిధంగా అనిరుద్ధ రూపి భగవంతునికి, అనిరుద్ధ రూపి భగవంతునికి అని ఎందుకు చెప్తున్నారు అంటే సూక్ష్మ సృష్టికి కారణమైనటువంటి రూపము అనిరుద్ధ రూపముతో భగవంతుడు సూక్ష్మ సృష్టిని చేస్తాడు కాబట్టి అనిరుద్ధ నామక భగవంతునికి ఈ జగము అంటే జగత్తు అని అంటే జీవులు అని అర్థం. ఈ జీవులందరూ భిన్న భిన్నవే, అంటే అనంతమైనటువంటి జీవులందరూ అందరూ ఒకే విధంగా ఒకరేగా కనబడకుండా భిన్న భిన్నంగా వేరు వేరుగా కనబడతారు. ప్రళయకాలమునందు జీవులందరూ బింబరూపి భగవంతుని వలన అతని ఉదరములో ప్రవేశించి సృష్టికాలంలో అతని ఉదరము నుండి బయటికి వస్తారు వేరు వేరుగా ఉన్నటువంటి జీవులు. ఆ జీవుడు అన్నమయ నామకుడైన భగవంతునికి నేను ప్రతిబింబుణ్ణి అని తెలుసుకొని జ్ఞానాన్ని తెచ్చుకొని జ్ఞాన ఆ జ్ఞానానుసంధానముతో భగవంతుణ్ణి పూజించినప్పుడు భగవంతుడు ఆ పూజను స్వీకరించి అనుగ్రహిస్తాడు అని చెబుతున్నారు. ఇక్కడ విశేష వివరణ. ఇంతవరకు మనకు ఈ దేహమే రథము, పరమాత్ముడే రథికుడు మొదలైనటువంటి విషయాలన్నీ వెనుకటి పద్యాలలో చెప్పారు. ఈ దేహమే రథము, రథికుడే పరమాత్ముడు అని చెప్పినప్పుడు మనకు భగవంతుని నుండి వేరుగా జీవుడు లేడేమో, అంటే భగవంతుడు జీవుడు ఇద్దరు ఒకటే అనేటటువంటి అనుమానము వచ్చి అన్యథా జ్ఞానం వస్తుందేమో అని ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు కన్నడియ కైవిడిదు అని చెబుతూ ఉన్నారు. ఒక ఉదాహరణనిస్తూ ఉన్నారు. భగవంతుడు బింబము, జీవులందరూ ప్రతిబింబము. దానిని వివరిస్తూ ఈ అద్దము యొక్క ఉదాహరణనిస్తూ ఉన్నారు. మనమందరము కూడా అద్దము ముందు నిలబడినటువంటి వాళ్ళమే. అద్దము ముందు నిలబడి మన ప్రతిరూపాన్ని మనము చూసుకుంటూ ఉంటాం, మురిసిపోతూ ఉంటాం. మనము ఎంత అందవికారంగా ఉన్నా మన బిం మన రూపము మనకు అందంగానే కనబడుతుంది. ఆ అద్దం ముందు నిలబడినప్పుడు కుడి ఎడమగా, ఎడమ కుడిగా కనబడుతుంది. ఇది అందరికీ అనుభవ సిద్ధమే. అదేవిధంగా నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకనే దైవక అని ఇదే హరికథామృతసారంలో మంగళాచరణ సంధి యందు చెప్పారు. పంచభేదయుక్తమైనటువంటి ఈ ప్రపంచమునకు, ప్రపంచ వ్యాపారమునకు భగవంతుడు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములతో కారణభూతుడవుతూ ఉన్నాడు అని. అనిరుద్ధ నామక భగవంతుడు సూక్ష్మ సృష్టికి కారణభూతుడు. అటువంటి అనిరుద్ధ రూపినామ భగవంతునికి జీవులందరూ భిన్నంగా ఉంటూ ఉన్నారు. ఏ విధంగా? అద్దము ముందు మనము నిలబడినప్పుడు మనము బింబమైతే అద్దమునందు మన ప్రతిరూపము ప్రతిబింబమవుతుంది.
బింబము ప్రతిబింబము ఒక్కటే కాదు. బింబము వేరు, ప్రతిబింబము వేరు. మనము వేరు, అద్దంలో మన రూపము వేరు. మన మనం ఏమి చేస్తే మన ప్రతిరూపము ప్రతిబింబము అద్దంలో అదే చేస్తుంది. కాబట్టి బింబము ప్రతిబింబము రెండు ఒకటే కాదు. ఇది కూడా మనకు అనుభవ సిద్ధంగా ఉంటూ ఉన్నది. ఆ అనిరుద్ధ రూపి భగవంతునికి ఈ జీవులందరూ, ప్రతిబింబమైనటువంటి జీవులందరూ ఆయన బింబమైతే జీవులందరూ ప్రతిబింబం. మనం బింబము ఏమి చేస్తే ప్రతిబింబం అదే చేస్తుంది. బింబము స్వతంత్రము, ప్రతిబింబము అస్వతంత్రము. అనంతానంత జీవులందరూ కూడా ఒకటే కాదు. జీవు జీవునికి జీవునికి భేదమున్నది, తేడా ఉన్నది. ఈ అనంతానంత జీవులందరూ వేరే వేరేగా కనబడతారే కానీ అందరూ ఒక్కటే కాదు. బింబరూపి అయినటువంటి అనిరుద్ధ రూపికి భగవంతునికి ఈ జగత్తు, అతని నుండి ఈ జగత్తు జనించింది కాబట్టి జీవులందరూ భగవంతునికి ప్రతిబింబము, ప్రతిబింబలు ప్రతిబింబులు అని చెప్పాలి. అన్నమయ, మనం చెప్పుకున్న అన్నమయ ప్రాణమయ అని, ఈ అన్నమయ భగవంతుడు జీవుల దేహంలో ఉండి వారు తినేటటువంటి అన్నాదులను స్వీకరించి జీవులకు తృప్తి పడు తృప్తిని ఇస్తూ ఉన్నాడు. అన్నమయ నామకుడు మనలో ఉండి మనము తిన్నప్పుడు, మనం అన్నం తిన్నప్పుడు, భోజ ఏమైనా పదార్థము తిన్నప్పుడు మనకు ఆ పదార్థము యొక్క రుచి తెలియడానికి, ఆ పదార్థము తిన్న తరువాత కలిగేటటువంటి ఆనందము తృప్తికి కారణభూతుడెవడయ్యా అని అంటే అన్నమయ నామక భగవంతుడు. అతడు ఉండి ఆ రుచిని, రుచి యొక్క ఆనందాన్ని మనము ఆస్వాదించేటట్లుగా చెయ్యకపోతే మనకు ఏది రుచించదు. తిన్నా కేవలం ఊరికే తింటూ ఉంటాం కానీ రుచించదు. అటువంటి అన్నమయ నామకునికి, అన్నమయ నామక భగవంతుని తెలుసుకొని బింబోసి ప్రతిబింబోస్మి, హే స్వామి నీవు బింబము నాకు, నేను నీ ప్రతిబింబము అని తెలుసుకొని ఈ జ్ఞానాన్ని పొంది, గురువుల ద్వారా జ్ఞానాన్ని పొంది, ఈ జ్ఞానముతో జ్ఞానానుసంధానంగా, జ్ఞానానుసంధాన పూర్వకంగా భగవంతుణ్ణి పూజించినప్పుడు అటువంటి జ్ఞానానుసంధానమైనటువంటి పూజను భగవంతుడు స్వీకరించి మనలను అనుగ్రహిస్తాడు. అటువంటి జ్ఞానానుసంధానమైనటువంటి పూజను చెయ్యమని చెబుతూ ఉన్నారు జగన్నాథ దాసుల వారు ఈ పద్యంలో అని చెప్పిన చోట ఈ పద్యాన్ని ముగించి రేపు బింబరెనిపరు స్వోత్తమరు ప్రతిబింబరెనిపరు స్వావరరు అనేటటువంటి పద్యంలో బింబ ప్రతిబింబ భావము అది ఎలా ఉంటుంది, ఎలా అనుసంధానం చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని చెబుతారు. రేపు దానిని చెబుదామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, వద్ధేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.